ఏ తప్పు చెయ్యలేదు. ఫోన్ ట్యాపింగ్ కేసులో ముందస్తు బెయిల్ ఇవ్వండి. హైకోర్టులో ఎస్ఐబి మాజీ చీఫ్ ప్రభాకర్ రావు పిటిషన్. నాకు వ్యతిరేకంగా పనికి వచ్చే ఒక్క సాక్ష్యం కూడా లేదు. పోలీసు అధికారికంగా అంకిత భావంతో విధులు
నిర్వర్తించా.
నిర్వర్తించవాయ
వామపక్ష తీవ్రవాదం, టెర్రరిజంను నియంత్రించాను. నా ప్రతిభను రాష్ట్రంతో పాటు కేంద్ర ఏజెన్సీలు శ్లాఘించాయి. క్యాన్సర్, కోవిడ్ ఇన్ఫెక్షన్తో బాధపడుతున్నా ప్రభాకర్ రావు. నేను అడుగుతున్నా, ఏ తప్పు చేయకుండే ఎందుకు పారిపోయినావు విదేశాలకు? సరే, హెల్త్ ఇష్యూ వల్ల నేను వైద్య పరీక్షల కోసం అమెరికాకు పోయినా అంటుండు. ఫోన్ ట్యాపింగ్లో ప్రధాన సూత్రధారి, ప్రధాన దొంగ, సూత్రధారి ఏం కాదు దొంగ.
దొంగ
కేసీఆర్, కేటీఆర్ మోచేతి నీళ్ళు తాగి వాళ్ళు ఏం చెప్తా చేసి ప్రతిపక్షంలో ఉండేటువంటి కాంగ్రెస్ పార్టీలను, పోలీసు వాళ్ళను, లాస్ట్కు జడ్జీలను, సినిమా హీరోల వాళ్ళ ఫోన్లన్నీ ట్యాపింగ్ చేసి అంత కేటీఆర్కి ఇస్తే కేటీఆర్ రింగ్ తిప్పిండు.
చేతి
ఆ వేషం వేసినటువంటి దొంగ అయినే ప్రభాకర్ రావు, పెద్ద దొంగ. ఆయన కింద పనిచేసే వాళ్ళందరినీ అరెస్ట్ చేసిర్రు, జైలుకు పంపించిర్రు, బెయిల్ మీద విడుదలయ్యారు. ఈ దొంగ దొరకక అమెరికాకు పోయి ఏమంటుండంటే, నాకు ఏముంది,
ఒక సాక్ష్యం కూడా లేదు.
క్యాన్సర్ ఉందట, కోవిడ్ ఉందట. కోవిడ్ ఎప్పుడో పోయిందా నాయన, కోవిడ్ ఎప్పుడో పోయింది, ఇప్పుడు కోవిడ్ ఎక్కడిది?
కోవిడ్ ఎప్పుడో ఇది
క్యాన్సర్ ఉందట. క్యాన్సర్ లేని రోగం చెప్పుకుంటున్నట్టు నాకు తెలిసి. ఇప్పుడు పుసుక్కున రెడ్ కార్నర్ నోటీస్ ఇచ్చిర్రు, ఇంటర్పోల్ అంటే ఏ దేశంలో ఉన్నా పట్టుకొని తీసుకొస్తారు వాళ్ళే. ఆ దేశం పోలీసులే మంచిగా తీసుకొచ్చి సన్మానం చేసి, శభాష్, మీ దేశంలో నువ్వు, మీ రాష్ట్రంలో నువ్వు తీస్మార్క్ అనేసి వేసినావు, నువ్వు మంచి చేసినావు కాబట్టి నేను ఆ రాష్ట్రంలో తోలుతున్నావు, పొంగి బజాయిస్తారు పో అని చెప్పేసి అక్కడ ఉన్నటువంటి పోలీసు వాళ్ళు మన దేశానికి తోలుతారు. మన దేశంలో ఉండే పోలీసులు మన రాష్ట్రానికి తీసుకొస్తారు, అప్పుడు పొంగి బజాయిస్తుంది. వైద్య పరీక్షల కోసం అమెరికాకు పోయిండు. వైద్య పరీక్షలు ఎన్ని రోజులు చేసుకుంటారు? 10 రోజులు చేసుకుంటారు, 20 రోజులు చేసుకుంటారు, నెల రోజులు చేసుకుంటారు.
10 రోజులు చేసుకుంటారు అంతే
14 నెలలు, 15 నెలలు, 20 నెలలు, 20 నెలలు, సంవత్సరం, 2 సంవత్సరాలు ఏం చేసుకోరు వైద్య పరీక్షలు. పోయి దాచుకున్నాడు అంతే అమెరికాలో. ఈడుంటే రేవంత్ రెడ్డి తీన్మారేస్తాడు, ఖచ్చితంగా తీన్మారేస్తాడు.
చేస్తాడు.
కాబట్టి ఆయన పోయి ఖచ్చితంగా అమెరికాలో ఉంటే నాకు ఏ ఇబ్బంది ఉండదని అమెరికా పోయి పారిపోయినటువంటి దొంగ ప్రభాకర్ రావు. ఇది ఏమంటుండే, ఇన్ఫెక్షన్తో బాధపడుతున్నా, నాకు మంచి పేరుంది, నేను నిజాయితీగా పనిచేసిన, పుణ్యానికి పనిచేసిండా, జీతం తీసుకొని పనిచేసిండు. జీతం తీసుకొని కేసీఆర్ మోచేతి నీళ్ళు తాగి అందరి ఫోన్ ట్యాపింగ్ లేచి, ఈయన ఇట్లున్నాడు, ఆయన అట్లున్నాడు, ఈయన నీడ దొక్కు, ఆయన నాడ దొక్కు, ఏమో కాంగ్రెస్ వాళ్ళు ఎలక్షన్లో పోటీ చేసేటప్పుడు డబ్బులు పట్టుకపోతుర్రు అని డబ్బులు పట్టించిండు కూడా ఈ దొంగనే, డబ్బులు పట్టించిండు ఈ దొంగ. ఈయన పోలీస్ డిపార్ట్మెంట్ పనికి వస్తాడు ఈయన. మళ్ళీ నేను నీతి నిజాయితీని శుద్ధపూసనని చెప్తుండు మళ్ళీ.